నమస్కారం. వసంత నవరాత్రుల్లో వచ్చే మంగళవారం ఆంజనేయ స్వామి అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. పరమేశ్వరుడిలాగే శ్రీమన్నారాయణమూర్తిలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా అనేక అవతారాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారి అవతార వైభవాల గురించి పరాశర సంహితలో చెప్పారు. ఆంజనేయ స్వామి అనేక రూపాలలో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. వీటిలో అభయాంజనేయ స్వామి వారి రూపాన్ని మనం పరిశీలిస్తే ఆంజనేయ స్వామి తన గదను కింద పెట్టి కుడి చేత్తో అభయముద్రలో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ అభయాంజనేయ స్వామి వారిని వసంత నవరాత్రుల్లో అర్చన చేసినట్లయితే విద్యార్థులకు విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎవరికైనా సరే విద్యారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే అభయాంజనేయ స్వామి వారిని వసంత నవరాత్రుల సందర్భంగా అర్చన చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి వీరాంజనేయ స్వామి రూపంలో కూడా భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. వీరాంజనేయ స్వామి రూపంలో తన గదాదండాన్ని భుజం మీద ఉంచి వీరత్వాన్ని ప్రదర్శించేటటువంటి భంగిమలో భక్తులందరికీ దర్శనమిస్తాడు. ఈ వీరాంజనేయ స్వామిని వసంత నవరాత్రుల్లో పూజించినా దర్శనం చేసుకున్నా మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, దేన్నైనా సాధించగల సామర్థ్యం పెరుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి అవతారాలలో అష్టాదశ భుజాంజనేయ స్వామి అవతారం ఉంది. అంటే ఆంజనేయ స్వామి వారు పద్దెనిమిది భుజాలను కలిగి ఉండి ఆ పద్దెనిమిది భుజాలలో పద్దెనిమిది రకాలైనటువంటి ఆయుధాలను ధరించి ఉంటాడు. ఈ అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి వారిని మనం దర్శనం చేసుకున్నట్లయితే వసంత నవరాత్రుల్లో, లేదా అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే అంతర్గత బహిర్గత శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారు ఇరవై ఒక్క భుజాలను కలిగి ఉన్నటువంటి అవతార స్వరూపం కూడా ఉంది. దీన్ని వింశత్ భుజాంజనేయ స్వామి అవతారం అంటారు. ఈ ఆంజనేయ స్వామిని భవిష్యత్ బ్రహ్మగా పరాశర సంహితలో వర్ణించారు. అంటే బ్రహ్మ అనేటటువంటిది ఒక పదవి. ఆ పదవి ప్రతి కల్పంలో మారుతూ ఉంటుంది. రాబోయే కల్పంలో వింశత్ భుజాంజనేయ స్వామి ఇరవై ఒక్క భుజాలు కలిగి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు బ్రహ్మగా వ్యవహరిస్తారని పరాశర సంహితలో ఉంది. కాబట్టి ఎవరికైనా సరే అద్భుతమైనటువంటి జ్ఞానం కలగాలంటే, ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే వింశత్ భుజాంజనేయ స్వామి అంటే ఇరవై ఒక్క భుజాలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని మీ గృహంలో ఏర్పాటు చేసుకుంటే ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి అవతారం కూడా పరాశర సంహితలో చెప్పారు. అంటే ముప్పై రెండు భుజాలను కలిగి ఉండి ముప్పై రెండు భుజాలలో అనేక రకాలైనటువంటి ఆయుధాలను ధరించినటువంటి ఆంజనేయ రూపం కూడా ఉంది. ఈ ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి భయంకరమైనటువంటి దృష్టి దోషాలను, శత్రుబాధలను వీటన్నిటినీ కూడా పోగొడతాడు. కాబట్టి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, తీవ్రమైన దృష్టి దోషాలు, తీవ్రమైన శత్రుబాధలు ఉన్నప్పుడు ఈ ద్వాత్రింశత్ భుజ ఆంజనేయ స్వామి, ముప్పై రెండు భుజాలు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని వసంత నవరాత్రుల సందర్భంగా వచ్చే మంగళవారం ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే చతుర్భుజ ఆంజనేయ స్వామి, నాలుగు భుజాలు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఈ రూపంలో సువర్చలాదేవిని కూడా కలిగి ఉంటాడు. ఒక చేతిలో అరటిపండు పట్టుకొని సువర్చలాదేవిని కూడా కలిగి ఉన్నటువంటి రూపం చతుర్భుజ ఆంజనేయ స్వామి. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి రూపాన్ని పూజా మందిరంలో కానీ గృహంలో కానీ వసంత నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా ఏర్పాటు చేసుకుంటే దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది, కుటుంబ కలహాలు తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం సిద్ధిస్తుంది. అలాగే వానరాకార ఆంజనేయ స్వామి అవతారం. ఈ వానరాకార ఆంజనేయ స్వామి అవతారం ఏంటంటే హిమాలయ పర్వత ప్రాంతాలలో తాళపత్ర గ్రంథాలు చేతిలో పట్టుకొని ఉన్నటువంటి ఆంజనేయ రూపును వానరాకార ఆంజనేయ స్వామి అంటారు. ఇప్పటికీ ఆంజనేయ స్వామి హిమాలయ పర్వత ప్రాంతాలలో ఈ వానరాకార రూపంలో ఉన్నాడని మనకి అనేక యథార్థ సంఘటనలు తెలియజేస్తున్నాయి. పరాశర సంహితలో ఈ అవతారం గురించి కూడా చెప్పారు. కాబట్టి వానరాకార ఆంజనేయ స్వామి అంటే ఆయన చేతిలో తాళపత్ర గ్రంథాలు పట్టుకొని ఉన్నటువంటి రూపును గృహంలో ఏర్పాటు చేసుకుంటే ఆ రూపుకి మనం అర్చన చేసినట్లయితే హనుమ సాక్షాత్కారాన్ని కూడా కొన్ని సంవత్సరాల తర్వాత సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా పరాశర సంహితలో చెప్పబడినటువంటి ఆంజనేయ అవతారాలను మీ సమస్యను బట్టి ఆ ప్రత్యేకమైన రూపును వసంత నవరాత్రుల్లో వచ్చేటటువంటి మంగళవారం సందర్భంగా మీ గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటుగా సుందరాకాండ ముప్పై తొమ్మిదవ సర్గలో చెప్పబడినటువంటి శక్తివంతమైన శ్లోకాన్ని వసంత నవరాత్రుల్లో ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. దానివల్ల ఆంజనేయుడి అనుగ్రహం కలిగి జీవితంలో వచ్చే ఏ కష్టం నుంచి అయినా సరే చాలా సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. ఈ శ్లోకాన్ని సీతమ్మవారు ఆంజనేయుడితో పలుకుతుంది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ. హరిసత్తమ అంటే వానరోత్తమ, త్వం అంటే నీవు, అస్మిన్ కార్యనిర్యోగే ఒక ప్రత్యేకమైన పనిని పూర్తి చేయటానికి నిర్దేశించబడినటువంటి వాడివే అని అర్థం. హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. నీ ప్రయత్నం నువ్వు చేయి హనుమ, దుఃఖాన్ని బాధని పోగొట్టని సీతమ్మ వారు ఆంజనేయుడితో పలుకుతుంది. ఈ శ్లోకం చెప్పగానే ఆంజనేయుడు సీతమ్మ వారిని కాపాడతానని భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ తర్వాతే చూడామణి తీసుకుని వెళ్ళి రామచంద్రమూర్తికి ఇస్తాడు. కాబట్టి హనుమంతుల్లో అద్భుతమైన సంకల్ప సిద్ధి కలిగి సీతమ్మ వారి దగ్గర ప్రతిజ్ఞ చేయటానికి ఈ శ్లోకం సీతమ్మ వారు పలకటం అనేది విశేషంగా సహకరించింది. అందుకే సుందరకాండ ముప్పై తొమ్మిదో సర్గలో ఉన్న ఈ శ్లోకాన్ని నలభై ఒక్క రోజుల పాటు ఎవరైతే నూట ఎనిమిది సార్లు రోజు చదువుతారో వాళ్ళకి జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఎంత పెద్ద కష్టం ఉన్నా ఆ కష్టం నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. వసంత నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు చదవాల్సిన అద్భుతమైన శ్లోకం ఇది. అంతటి శక్తివంతమైన శ్లోకాన్ని ఇంకొకసారి చూద్దాము మరి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. శ్లోకం చదువుకోండి. ఆంజనేయ స్వామి వారి అవతార స్వరూపాలు పరాశర సంహితలో చెప్పబడినవి. వాటిని చిత్రపటాలుగా మీ గృహంలో సమస్యను బట్టి ఏర్పాటు చేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.